హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను ఇవాళ మీకు మిల్ మేకర్ గోంగూర కర్రీ చేసి చూపిస్తానండి. ముందుగా నేను ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నాను. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ గోంగూర కట్టలు తీసుకొని శుభ్రంగా వలుచుకొని ఒక బౌల్లో పెట్టుకున్నానండి. ఎలా వండుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. మూడు మూడు టమాటాలు, ఐదారు పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు కారము, ఒక టేబుల్ స్పూన్లు పసుపు, దాల్చిన చెక్క, ఒక లవంగ మొగ్గ. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనం రెండు గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న కప్పు మిల్ మేకర్ను ఈ వేడి నీళ్ళలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇవి నానే లోపల మనము కావాల్సిన మసాలాలు తయారు చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాలు వేసుకుందామండి. దోరగా కడాయి పెట్టుకొని మరలా మనం శుభ్రంగా కడుక్కున్న గోంగూరను కూడా వేసుకొని ఐదు పచ్చిమిరపకాయలను కూడా తుంచుకొని ఇలా తుంచుకొని వేసుకుందామండి. ఇలా టీ గ్లాస్ వాటర్ పోసుకుందామండి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ గోంగూర మగ్గే లోపల మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర పౌడర్ని కూడా తయారు చేసుకొని, నేను తీసుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ శుభ్రం కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాలు కూడా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. మనం ముందుగా తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకున్న మిల్ మేకర్ కూడా చూడండి ఎలా ఉబ్బినాయో, బాగా ఉబ్బేయండి. ఇప్పుడు మనం ఇవి గట్టిగా పిండుకుందాం. అన్నీ పిండుకొని ఇలా ప్లేట్లో పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇవి మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. గోంగూర కూడా ఉడికిపోయిందండి. దీన్ని వడకట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకుందాము. చేసుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి.
ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం ముందుగా వడకట్టుకున్న ఈ మిల్ మేకర్ని కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. అదే గిన్నెలో స్టవ్ ఆన్ చేసుకొని స్పూన్లో ఆయిల్ వేసుకొని ఈ మిల్ మేకర్ దోరగా వేయించుకున్నామండి. ఇవి మనం వేపుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను దీంట్లో వేసుకున్నాము. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నామండి. ఉప్పు కొంచెం వేసుకుందామండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాము. మనం ముందుగా తీసుకున్న గోంగూరను కూడా ఒక మిక్సీలో వేసుకొని ఒక రౌండ్ టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ముందుగా తీసుకున్న పసుపు, కొంచెం కారము, కారం చూసి వేసుకోండి. ఎందుకంటే గో గోంగూరలో మనము పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మనం కొంచెం చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పౌడర్గా చేసుకున్న ధనియాల పౌడర్ కూడా వేసుకుందామండి. వేసుకున్న ఇప్పుడు మనం వేసుకున్న టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ అంతా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చిందండి. ఇప్పుడు మనం గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పై పైకి వచ్చేంత వరకు కూడా మగ్గనిద్దాము. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి. అలాగేనండి, ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకుందాము, తర్వాత వేసుకోకూడదు కాబట్టి. అలాగేనండి, ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను పెట్టే ప్రతి వీడియోని మీరు తప్పకుండా చూసి లైక్ చేయండి, share చేయండి అండి, subscribe కూడా చేసుకోండి అండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే వేరే వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి అండి. అలాగేనండి, ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా దీంట్లో కలుపుకొని వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాము. గోంగూర మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదిగో చూడండి ఎలా ఆయిల్ పైకి వస్తుందో. ఇప్పుడు మనము కొంచెమీర కొత్తిమీర తురుము వేసుకొని కలుపుకొని దించుకోవటమేనండి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత చాలా చాలా అంటే చాలా మంచి వాసన వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని క్రిందకి దించుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉన్న మిల్ మేకర్ గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి.